అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే సినిమా పేరు కన్నప్ప. కన్నప్ప అనౌన్స్ చేసినప్పటి నుంచి భారీ అంచనాలతో సినిమా చేస్తుంది.
ఎలా ఉన్నారు?
గుడ్ గుడ్. కాకపోతే మంచు మనోజ్ దగ్గర నుంచి ఈ సినిమా వస్తుందంటే ట్రోల్స్ బాగా వచ్చాయి. మామూలుగానే మంచు సినిమాలకంతా, మంచు విష్ణు సినిమాలకు కొంచెం ట్రోలింగ్ ఎక్కువ ఉంటుంది. అది ఈ సినిమా కూడా మొదటి నుంచి వస్తూనే ఉంది. సో సినిమా చూడడానికి కూడా చాలామంది భయపడ్డారు. నేను కూడా భయపడే
Vlog. It's a vlog.
Good. Yeah yeah. So ఈరోజు బయట చిన్న ప్లేస్లో కాఫీ షాప్లో కూర్చొని చేస్తూ ఉన్నాను. అందుకే మధ్యలో అందరూ హలో చెప్తూ ఉన్నారు. సో నేను ధైర్యం చేసి ముందే షోకి వెళ్ళిపోయాను. ఈరోజు 2 గంటల షోకి ఫస్ట్ షో ఉంటే వెళ్ళిపోయాను అనమాట. నాకు పెద్ద అంచనా లేవు. ఇంకా ఇంకోటి ఏమిటంటే ఇది మన కాళహస్తి చరిత్ర, కాళహస్తి సినిమా కాబట్టి మనం చూడాల్సిన అవసరం ఉంది. సో దీంతో మనం సినిమాకి కొంచెం కనెక్ట్ అయ్యాం బాగా. భక్త కన్నప్ప అంటే మనం గుడికి వెళ్ళిన ప్రతిసారి కన్నప్పని మొదట దర్శనం చేసుకుని తర్వాత శివుడి గుడికి వెళ్తాం, తర్వాత జ్ఞానప్రసూనాంబిక వాళ్ళ దగ్గరికి వెళ్తాం. ఇక సినిమాలో కూడా వీళ్ళు చెప్పింది ఏమిటంటే కాళహస్తి గుడి మెయిన్ పూజారి వాళ్ళని కూడా కలుసుకొని అంటే శివుడి చరిత్ర, అలాగే భక్త కన్నప్ప చరిత్ర అవన్నీ కూడా చూసుకొచ్చారనమాట. ఇంకా నా ఉద్దేశంలో ఏమిటంటే సినిమా మనం పాత సినిమాలో చూసినటువంటి భక్త కన్నప్ప, కృష్ణరాజు, వాణిశ్రీ వీళ్ళ సినిమానే వాళ్ళ కథే అలాగే తీస్తారేమో అనుకున్నా. కాకపోతే ఇది టోటల్గా డిఫరెంట్గా తీశారు. ఫస్ట్ హాఫ్ అంతా వాళ్ళ తెగలల్లో, అంటే అక్కడ ఉన్నటువంటి కొన్ని తెగలల్లో గొడవలు, అలాగే వాళ్ళ మధ్యలో యుద్ధాలు, దాంట్లో వీళ్ళ లవ్ కూడా ఉంటుంది అనమాట. సో అలాగా కొంచెం కొంచెం నిరాశ, అంటే కొంచెం అది చూస్తే కొంచెం స్లోగానే ఉంది. మన అంత ఎక్కలేదు, కొంచెం స్లోగా అటు ఇటు అవుతూ ఉన్నట్లు అనిపించింది అనమాట. కాకపోతే ఫస్ట్ సినిమా మొదటి సినిమానంతా కూడా శివుడు, పార్వతి వీళ్ళు చెప్తూ ఉంటారు. అక్షయ్ కుమారు, కాజల్ అగర్వాల్ వీళ్ళిద్దరూ శివ పార్వతులు అనమాట. ఇక ఇంటర్వెల్ దీంట్లో మోహన్ లాల్ వస్తాడు.
మోహన్ లాల్ వచ్చి తిన్నడు పూర్వజన్మ గురించి చెప్తాడనమాట. పూర్వజన్మలో అతను అర్జునుడిగా ఉండడం, తర్వాత కర్మఫలాన్ని అనుసరించి అతను మళ్ళీ తిన్నడుగా పుట్టాల్సి వస్తుంది అని చెప్పి అంటాడు. తర్వాత శివుడిలో ఐక్యం అవుతాడు అని చెప్తాడు అనమాట. సో అది సెకండ్ హాఫ్. తర్వాత సెకండ్ హాఫ్ నుంచి ఇంకా బాగా సినిమా పుంజుకుంది. అంటే మనం బేసికల్గా ఈ పాము, ఏనుగు, ఇంకా ఈ భక్త కన్నప్ప, సాలెపురుగు వీళ్ళందరూ కలిసి పూజ చేస్తారు. దాంట్లో అది ఆ గొడవ అలా ఉంటుందేమో అనుకుంటాం మనం. అలా కాకుండా వాళ్ళు అవన్నీ చూపిస్తూ తిన్నడికి మళ్ళీ అంటే శివుడి మీద, అంటే తిన్నడికి చిన్నప్పుడు వాళ్ళ ఫ్రెండ్ని వాళ్ళు తెగ వాళ్ళు బలిస్తారనమాట. సో అప్పటి నుంచి దేవుడు కొంచెం నమ్మడు. తర్వాత అతనికి ఎలాగ నమ్మకం కుదర్చడానికి శివుడే రుద్రుడిని పంపిస్తాడు. రుద్రుడు మన స్పెషల్ అపీరెన్స్ ప్రభాస్ అనమాట. ప్రభాస్ బాగా చేశాడు దాంట్లో. ఇంకా అక్కడి నుంచి విష్ణు కూడా యాక్షన్ కూడా బాగానే అనిపించింది, స్టోరీ కూడా బాగానే ఉంటుంది. ఇంకా దాంట్లో మధ్యలో వాయులింగంని మోహన్ బాబు పూజిస్తూ ఉంటాడు అనమాట. ఆయన సపరేట్గా ఒక్కడే, ఎవరు చూడరు వాయులింగాన్ని. ఈయన ఒకసారి అంటే రుద్రుడు తీసుకెళ్ళి వాయులింగం కూడా పరిచయం చేస్తాడు. అంటే అలాగా జరుగుతుంది అనమాట ఒక మహాశివరాత్రి రోజు. అక్కడ అతను శివలింగాన్ని పట్టుకున్న తర్వాత కొంచెం అతనిలో చేంజ్ వస్తుంది. దాన్ని ఆ ట్రాన్స్ఫర్మేషన్ అంతా మన అన్నమయ్య సినిమాలో నాగార్జున ఎలాగా ఫీల్ అవుతాడు అన్నట్టు ఆ విధంగా కొంచెం అలా గుర్తొచ్చింది నాకు. దాంట్లో పర్వాలేదు, మనవాడు కూడా బాగానే చేశాడు అక్కడి నుంచి. తర్వాత శివుడు భక్తిలో ఉండడం అవన్నీ కూడా ఉండింది. క్లైమాక్స్ కూడా మంచి ఎమోషనల్గా ఉంటుంది. సో అది కూడా బాగా అనిపించింది ఎమోషనల్గా. అది కూడా మనం కూడా కనెక్ట్ అవుతాం కొంచెం ఆ ఎమోషన్ ఆ సినిమా, అదే సినిమాకి మెయిన్ ఇదనమాట. సో ఓవరాల్గా సెకండ్ హాఫ్ చూశాక ఓ బాగానే తీశారు సినిమా అని అనిపిస్తుంది అనమాట. ఇక కాళహస్తి అంటే ఈ కథ అంతా 2వ శతాబ్దంలో జరిగినటువంటి నేపథ్యం అనమాట. ఆ 2వ శతాబ్దంలో కాళహస్తి అంటే మంచి పరిసరాలు అప్పట్లో బాగుండేవి, కలుషితం లేకుండా కొండలు, నీళ్ళు అన్నీ అనేసి దానికోసం న్యూజిలాండ్ని తీసుకున్నారు. అది కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. అంటే కాళహస్తి ఇంతకుముందు ఒకప్పుడు న్యూజిలాండ్ లాగా ఉండేది అనిపిస్తుంది అనమాట.
అలాగే ఉంటే బాగుంటుందేమో. సో అదొకటి. ఇంకా సినిమా ఫస్ట్ హాఫ్లో వీళ్ళ విష్ణు పిల్లలు వాళ్ళు డ్యాన్సులు చేయడం, వాళ్ళ కొడుకు కూడా యాక్ట్ చేయడం, అది కొంచెం స్పెషల్ అపీరెన్స్ అనమాట. అది బాగానే అనిపించింది. అంటే పర్వాలేదు, పిల్లలు కూడా ట్రై చేశారు. కొంచెం మాటలు అదే అటు ఇటు అయినా కానీ పర్వాలేదు, కొంచెం స్లోగా అదే పెరిగే కొద్దీ తెలుగు కూడా నేర్చుకుంటున్నాము బాగా. సో ఓవరాల్గా అయితే భక్త కన్నప్ప అంటే పాత సినిమా చూసి దానికి వెళ్ళి, అంటే పాత సినిమాలో పాటలు కానీ ఆ సాహిత్యం కానీ అవి ఇప్పటికీ గుర్తుంటాయి. నాకు భక్త కన్నప్పలో పాటలు బాగా ఇష్టం. అంటే ఆకాశం దించాలా భూదేవిని వంచాలా అన్నట్టు వీళ్ళిద్దరూ పాట పాడుతుంటే ఆ సాహిత్యం చాలా బాగుంటుంది. అంటే నువ్వు అవన్నీ చేయక్కర్లేదు, నువ్వు నా పక్కన ఉంటే చాలు అన్నట్టు వాళ్ళిద్దరు పాటలన్నీ చాలా బాగుంటాయి. ఇంకా బాబు గారు తెలిసిందే మనకి, పాటలు సినిమాను కూడా చాలా బాగా తీసాడు. సో అలా చూసుకుంటే ఆ భక్త కన్నప్ప అంత రేంజ్లో ఉండకపోవచ్చు, కానీ ఈ సెకండ్ హాఫ్ చూపించి ఆ ఎమోషన్ అంతా చేపించిన తర్వాత పర్వాలేదు అనిపిస్తుంది. సినిమా బయటకు వచ్చాక ఓకే పర్వాలేదు, సినిమాకి వీళ్ళు చాలా వరకు న్యాయం చేశారు అన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో ఇక ఈ సినిమాని అన్ని భాషల్లోకి రిలీజ్ చేశారు. పాన్ ఇండియా సినిమా అనమాట. తమిళం, మలయాళం, ఇక హిందీ ఇవన్నీ. సో చూడాలి, అంటే మిగతా చోట్ల ప్రజలు ఎలా కనెక్ట్ అవుతారు అన్నది చూడాలి. దాన్ని బట్టి సినిమా హిట్ అది కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే 140 కోట్లు భారీ బడ్జెట్తో తీశారు. సినిమాలో కూడా భారీ తారాగణమే ఉంది. చాలామంది అంటే మోహన్ లాల్, శరత్ కుమారు, ఇక ప్రభాస్, అక్షయ్ కుమారు, కాజల్ అగర్వాల్, ముఖేష్, మళ్ళీ శివబాలాజీ, కౌశల్, మంద, ఇక అందరూ చాలామంది ఉండి సినిమాని బాగానే అందరూ తగిన రోల్స్ బాగానే ఉన్నాయి. సో చూడాలి. మనం అంటే కొంచెం అడ్జస్ట్ అయ్యాము తెలుగు సినిమాకి. కొంచెం విష్ణుని కూడా ఈ విధంగా చేస్తాడని అనుకోలేదు, అది కొంచెం ప్లస్ పాయింట్. హీరోయిన్ కూడా బాగానే చేసింది. ఆమె పేరు తెలియదు కానీ బాగానే ఉంది హీరోయిన్ కూడా. ఇక లొకేషన్స్ చాలా బాగున్నాయి. ఇదంతా న్యూజిలాండ్లో అనమాట. సో మంచి కొండలు, లోయలు, జలపాతాలు ఇవన్నీ దీంతో బాగా అనిపించింది. ఇక ఈ సినిమా కూడా మొత్తం కాళహస్తి గురించే చెప్పడం అనేది చాలా బాగా అనిపించింది. మామూలుగా తిరుమలకి వచ్చిన వాళ్ళందరూ కూడా కాళహస్తి దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు తిరుమల దర్శనం కొంచెం బాగా క్రిటికల్గా అయ్యేసరికి తిరుపతికి వెళ్ళిపోయి అటు నుంచి అటు వెళ్ళిపోతున్నారు. సో కాళహస్తికి దర్శనాలు కూడా కొంచెం తగ్గాయి అని చెప్పుకోవచ్చు. ఓన్లీ సర్పదోష పూజలు వీటి వల్ల తమిళనాడు నుండి బాగా వస్తూ ఉంటారు. సో ఈ సినిమా వల్ల భక్త కన్నప్పని చూడడానికి కాళహస్తి మీద కూడా ఏమైనా తాకిడి పెరగచ్చేమో అని ఆశిస్తూ ఉన్నాను నేను. అలాగే కాళహస్తి చరిత్ర, స్థల పురాణం, స్థల చరిత్ర, ఈ ధూర్జటి, శ్రీకాళహస్తి మహత్యం వీటన్నిటి గురించి కూడా ఎక్కువ మందికి తెలిసే అవకాశం ఉంది. అదొక ప్లస్ పాయింట్. సో అంటే ఈ సినిమాకి నాకు పెద్ద ఎక్స్పెక్టేషన్స్ లేవు, మరి అంటే దారుణంగా డిజాస్టర్గా ఉంటుందేమో అని అనుకున్నాను. కానీ బట్ ఫస్ట్ హాఫ్ కొంచెం నిరుత్సాహపరిచిన సెకండ్ హాఫ్లో దాన్ని పికప్ చేసుకుని ఓవరాల్గా బాగానే అనిపించింది. సో మీరు కూడా ఇంట్లో వాళ్ళు పిల్లలతో చూడొచ్చు, కాళహస్తి గురించి తెలుసుకోవచ్చు, భక్త కన్నప్ప గురించి కూడా. ఇక మెయిన్ కాళహస్తిలో శివుడు, అదే ఏనుగు, ఇక సాలెపురుగు, పాము అది కూడా ఉంటుంది కాబట్టి అది కూడా ఒక పాటలో చూపిస్తారనమాట. సో అది కూడా మనకి తెలుస్తుంటుంది. అది కొంచెం ఇవి ఎందుకు వచ్చాయన్నవి కొంతమందికి ప్రశ్నలు రావచ్చు. మేబీ అవి కొంచెం అవి స్థలం మన చరిత్ర తెలిసిన వాళ్ళకి కొంచెం అవకాశం ఉంటుంది. ఈ విధంగా కొత్త తరానికి, కొత్త జనరేషన్ కూడా భక్త కన్నప్ప లాంటి మంచి భక్తుడి గురించి పరిచయం చేసినందుకు మంచి ఫ్యామిలీకి అభినందనలే చెప్పచ్చు. ఇక మోహన్ బాబు అయితే చాలా బాగా చేశాడు ఇందులో, మంచి పాత్రే, అతనిది గౌరవమైన పాత్ర. సో వీలుంటే చూడండి థియేటర్లో, మరి భయపడాల్సినటువంటి అవసరం అయితే ఏమీ లేదు. మంచి సినిమా తీసుకుని మంచి అంటే ఈ ఐడియా రావడం కూడా మంచిదే. అంటే విష్ణు తిరుపతి పక్క ఊరే కాబట్టి కాళహస్తి గురించి తెలుసు, అది ప్రజల మధ్యలో తీసుకెళ్దాం అన్నట్టు మంచి ఆలోచన వచ్చింది. దాంతోపాటు మంచి భారీ తారాగణం ఇవన్నీ తీసుకుని మంచి ఖర్చుకి వెనకాడకుండా చేయడం అనేది కొంచెం అభినందించాల్సినటువంటి విషయమే. సో ఒక కాళహస్తి పౌరుడిగా నాకు సినిమా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటాను. వీలైతే ట్రై చేయండి, ఎంకరేజ్ చేద్దాం మంచి సినిమా తీసినందుకు.